మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే నేను మన వీడియోలో ఏం చెప్దాం అనుకుంటా అంటే, మొక్కలు మంచిగా పువ్వులు మంచిగా రావాలంటే ఏం చేయాలి, మిద్దెతోట ఎలా క్లీన్ చేసుకోవాలి, మనము చిన్న చిన్న బాటిల్స్లో అయినా పువ్వులు ఎంత ముద్దుగా వచ్చాయి చూడండి. ఇలా రావాలంటే మనం ఏం చేయాలి ఏంటి అనేటువంటిది ఈరోజు వీడియో అనమాట. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. కొన్ని ఆల్రెడీ తెంపేశాను, మీకోసం చూపించడం కోసం చేతిలో పట్టుకుని పెట్టేశాను అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా బుజ్జి బుజ్జి వాటర్ బాటిల్స్లలో పెట్టుకున్నటువంటివి. ఇదిగోండి బాటిల్స్ చూడండి, 1 లీటర్ బాటిల్స్లలో ఇవన్నీ వేస్ట్ బాటిల్స్, పాడేసేటువంటి బాటిల్స్ని నేను ఇలా కిచెన్ కంపోస్ట్ నింపేసుకొని పెట్టేసుకుంటాను. వీటిని మనము ఒకసారి ఇలా కాపు అయిపోయిన తర్వాత పూత సరిగా రావట్లేదు, ఆకులు పెద్దగా ఉన్నాయి అన్నప్పుడు ఏం చేయాలంటే ఇవి తెంపేసి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఇవే ఆకులు దీంట్లో వేసి, ఇది ఏంటంటే కిచెన్ వేస్ట్ వేసుకున్నాం కదా, ఒక 1 మంత్కి మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ దానిలో వాటర్ ఫీల్ చాలా ఇంకా చీపురు పుల్లలు కుచ్చుకుంటే కళ్ళల్లో. ఇదిగోండి కాకరకాయలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, చాలా నీట్గా వస్తాయన్నమాట. మనం పెట్టుకున్నవి ఈ యొక్క కాకర మొక్క కిచెన్ వేస్ట్లో పెట్టుకున్నాను. నా తోటలో వచ్చినటువంటి ఫస్ట్ క్రీపర్కి వచ్చిన ఫస్ట్ మొక్క. ఈ ఒక్కదానికి దేవుడి పుణ్యమా అని ఇప్పటివరకు అయితే పేస్ట్ రాలే. ఇది కట్ చేసాక కానీ తెలియదు మనకి ఇది ఎలా ఉంది ఏంటి అనేటువంటిది. ఇంకొన్ని ఇంకా బుజ్జి బుజ్జి కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవి ఇంకా బుజ్జి బుజ్జి కాయలు అనమాట. ఇదిగోండి ఇది ఒకటి ఇంకా 2 డేస్లో పూత వస్తుంది. ఇలా మంచిగా పూత వస్తూ ఉంటుంది అనమాట. మనము కిచెన్ వేస్ట్లో పెట్టుకోవడం వల్ల, కిచెన్ వేస్ట్ కావచ్చు, ఎండుటాకులు, ఇలా ప్రతి మొక్క ఇలా పండు వారిపోయింది ఉందనుకోండి, ఇవి తీసేసేయాలి. అప్పుడే మొక్క హెల్తీగా వస్తుంది. తర్వాత క్రీపర్ అంటే దానికి సపోర్ట్ ఇచ్చుకోవాలి. సపోర్ట్ ఇచ్చుకుంటే అది వెళ్ళడానికి దానికి ఒక ప్లేస్ అనేటువంటి దొరుకుతుంది. ఇప్పుడు నేను బాటిల్స్లో పెట్టుకున్నటువంటి మొక్కల్లో అంత లోపల దిగిపోతుంది కదా, ఆ దిగిపోయిందని మనం మళ్ళీ ఆకులతోటి కిచెన్ వేస్ట్తో ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ అది రీగ్రోతింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం మిద్దె తోట ఊడ్చేసుకుంటాం కదా, అది అక్కడిక్కడ పాడేయకుండా మళ్ళీ వీటిల్లో నింపేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు అదే పని చేస్తా. ఈ పార్ట్ వరకు ఊడ్చేసాను, ఇంక ఇక్కడ వరకు ఆపేసా. ఫస్ట్ ఒకసారి అన్ని కుండీలలో ఉన్నటువంటి ఈ యొక్క ఎక్స్ట్రా ఆకులన్నీ కట్ చేసుకున్నాక ఊడ్చేద్దాము. మళ్ళీ నేను ఊడ్చేసిన తర్వాత ఎంపిన అనుకుని మళ్ళీ కింద పడతాయి కదా అనేసి. ఇదిగోండి తులసి దళాలు కూడా దాన్ని నీట్గా కట్ చేస్తే మళ్ళీ మొక్క మంచి గ్రోత్ వస్తుంది. నిన్ననే తీసుకెళ్ళి ధనత్రయోదశి రోజు, ఆ రోజే శని త్రయోదశి శనివారం వచ్చింది కదా, ఆ రోజే నేను ఏంటంటే ప్రతి శనివారం కూడా కంపల్సరీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తులసి మాల, తర్వాత వచ్చేసి పిండి ప్రమిదలను అయితే దీపారాధన చేస్తానన్నమాట. అందుకోసమని ఈ చెట్టుకున్నది తీసుకెళ్ళాను, మంచిగా ఉండే. మిగిలినవన్నీ కొంచెం వాటర్ తక్కువైపోయి డల్ అయిపోయాయి, అందుకని వాటిని తీసుకోలేదు.
ఇంకోండి ఇలా పండుటాకులన్నీ తీసేసి ఇలా బాటిల్స్లలో వేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బుజ్జి బుజ్జి బాటిల్స్లో ఉంటుంది కనకాంబరాల మొక్కలు. వీటిని ఏంటంటే మనం ఇలా పెట్టేసి అట్లే వదిలేస్తే ఇంకోండి రూట్స్ ఇలా లోపలికి వెళ్ళిపోతాయి. వాటర్ అన్న పోసాక తీసాము. మధ్యలో మధ్యలో వాటిని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, కిందికి దిగొద్దు అనమాట. రూట్స్ మనం ఇచ్చే పోషకాలు అనేటువంటివి మంచిగా కిందికి వెళ్ళిపోతాయి అనమాట. కిచెన్ వేస్ట్లో ఉన్నటువంటి పోషకాలు కింద కుండీలోకి వెళ్ళిపోయి కింద కుండీలో ఉన్నటువంటి మొక్క కూడా మంచిగా ఏపుగా వస్తుంది. అందుకే ప్రతి కుండీలో నేను బాటిల్ పెట్టాను. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి ఇంకా టమాటా మొక్క ఉంది, దీంట్లో కూడా మళ్ళీ ఇంకొక మొక్క పెట్టుకున్నాను. దీంట్లో పచ్చిమిర్చి మొక్క ఉంది, దీంట్లో మళ్ళీ ఇంకొక మొక్క పెట్టుకున్నాను. ఆ మొక్క అయితే తులసి మొక్క లేదంటే కనకాంబరాల మొక్క పెట్టుకున్నాను అనమాట ప్రతి కుండీలోనూ. ఎందుకంటే అవి రెండు మనకు చాలా అవసరం. తులసి ఆకుల రసం తాగిన, తులసి ఆకు కషాయం తాగిన, తులసి ఆకులతో మాల చేసి వెంకటేశ్వర స్వామికి సమర్పించుకున్న చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకని నేను తులసి మొక్కలు ఎక్కువగా పెట్టుకున్న తర్వాత మనకి ఆక్సిజన్ ప్యూరిఫైయింగ్ కోసం కూడా చాలా బాగా పనిచేస్తుంది. నాకు ఇది ఎప్పుడు అనిపిస్తుంది, నేను మంచిగా నేనున్న ప్లేస్లో ఇలా తులసి వనం లాగా ఉంటే ఎంత బాగుందా అనిపిస్తుంది. కానీ ఇవే మొక్కలు మళ్ళీ కిందికి తీసుకుపోయి పెడితే అసలు గ్రోత్ సరిగా ఉండట్లేదు అనమాట. మొన్న టమాటా మొక్కలు చూడండి ఎంత బాగుంది. ఇలా చిన్న చిన్న గుడ్లలాగా ఉన్నాయి ఏంటా అని చూస్తున్నా. ఇదిగోండి ఇక్కడ నేను చూడలే కనకాంబరాలు. వామ్మో, ఇది అక్కడున్న మొక్క, దాని మీద వరకు ఈ యొక్క టమాటా మొక్క పోయేసి ఆ మొక్కని ఈ దాకా తీసుకొచ్చేసింది అది. ఇంకోండి ఆల్మోస్ట్ అన్ని కుండీలలో ఉన్నటువంటి కనకాంబరాల మొక్కలు తీసేసాను నేను. పూలు తెంపేసుకున్నాను, తీసేసాను అంటే పూలు తెంపేసుకున్నాను. ఇదిగోండి ఇది ఎప్పుడు మొక్కుతుందో ఏమో, దీపావళి వరకు అనుకున్నాను, కార్తీక పౌర్ణమి వరకు వస్తుందేమో, ఇంకా మక్కలేదు, కలర్ వస్తూ ఉంది. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, ఆకులు చాలా పెద్దగా అయ్యాయి. మనం పెట్టుకుంది ఏంటి 1 లీటర్ బాటిల్లో కదా, మనం ఇచ్చే పోషకాలన్నీ ఈ ఆకుల రూపంలోనే తీసేసుకుంటుంది, మనకు పూత ఎక్కువ రాదు. ఇలా ఇవి కట్ చేసి ఇప్పుడు మనం ఏ కుండీలో కట్ చేసామో మళ్ళీ అదే కుండీలో వేసేసేయండి, అది డికంపోజ్ అయిపోతుంది. తర్వాత చూడండి వారం రోజుల వరకు మనం ఇక్కడ నుండి మళ్ళీ కొత్త బ్రాంచెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇట్లే వదిలేసి ఈ ఆకుల బలం తీసుకుని పూత ఎక్కువ రాదు. అందుకే ఎప్పుడు కూడా ఏ మొక్కనైనా ప్రూన్ చేస్తూ ఉండాలి అని చెప్తే చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, ఇంత లైట్ వెయిట్ ఉంది కానీ మొక్క చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్. దాంట్లో అంతా కిచెన్ వేస్ట్ ఉన్నట్టు అసలు నేను మట్టి కూడా వేయలేనట్లు, మట్టి ఏదో ఇంత ఇంచి 1 ఇంచ్ వరకు వేసినట్టున్నాను అంతే.
ఇంకోండి, కిచెన్ వేస్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క అల్లనేరేడు మొక్కలన్నీ విత్తనాలన్నీ మళ్ళీ మొలకలు అయిపోయాయి. రెగ్యులర్గా వాటర్ ఇస్తాం కదా, దాంట్లో ఏ విత్తనం ఉంటే మళ్ళీ ఆ విత్తనం అంటే పైకి వస్తుంది. ఇదిగోండి, అప్పుడు ఒకసారి ఈ చెట్టు తెచ్చుకున్న ఆకుకూర తెచ్చుకున్నాను, కానీ ఆ రోజు తినలేదనమాట. ఆకంతా ఏరాక చూస్తే దాంట్లో నాకు ఏదో పాములాగా కనిపించింది. అది పామా లేదంటే నాన్ వెజ్లో ఉన్నటువంటి ఆ యొక్క ఏంటో అర్థం కాలేదు. బ్లడ్గా ఉంది, నాన్ వెజ్ లాగా ఉందన్నమాట. అది పాములాగా అనిపించింది, లేదంటే పేగా తెలీదు. అంత కట్ చేసాక లాస్ట్ కవర్లో అది ఉంది. అమ్మో వద్దు అనేసి తీసేసా. నాకు అందుకే బయటికి ఇలా ఆకుకూర తెచ్చుకుంటే చాలా భయం. ఒక కొత్తిమీర తప్ప ఇంకే ఆకుకూర తెచ్చుకున్నా, కొత్తిమీర ఒకటి ఎందుకు మన తోటలో పండట్లేదు, అందుకని తోటకూర ఒక్కటే తెచ్చుకుంటాను, సారీ కొత్తిమీర ఒక్కటే తెచ్చుకుంటాను. ఇంకా వేరే ఏ ఆకుకూర తెచ్చుకుంటాను, పండకున్నా సరే తినకున్నా సరే అనిపిస్తుంది. రేపు దీపావళి పండుగ రోజున మొక్కలు పెట్టుకోవాలి. ఇలా అన్ని ఆకులు తీసేస్తాము. ఇది వచ్చేసి పొనగంటి అనమాట. పొనగంటి ఆ కళ్ళకి చాలా మంచిది కదా. అయ్యో మన దగ్గర లేదు పొనగంటి విత్తనాలు లేవో అని ఆలోచించాను. సడన్గా అనిపించింది ఆ యొక్క కాడలు పెడితే కూడా వస్తాయేమో చూద్దాంలే అనుకున్నా. ఒకసారి పెట్టాను, రాలేదు. తర్వాత నేను ఆ రోజు మార్కెట్కి వెళ్ళి తెచ్చిందల్లా ఏదో ఉంది అన్నట్టు అన్నాను కదా, దాన్ని అట్లే కవర్లో వేసేసి పెట్టేశాను అనమాట. 4-5 రోజుల తర్వాత చూస్తే అవి వీటికన్నీ ఈ యొక్క వీటి దగ్గర వేళ్ళు వచ్చేసాయి అనమాట. అప్పుడు ఏం చేశాను, ఆ వీటిని తీసేసి మట్టిలో కుచ్చేసా. ఇట్లా తీసేటప్పుడు భయం అనిపిస్తుంది, బల్లులు ఉంటాయేమో అని. వీటిని వదిలేస్తే ఇవి పెద్దగా అయిపోతుంది. ఒకసారి ఇవి కొన్ని కొన్ని కుండీలలో ఖాళీగా ఉన్నట్టుంది. ఆకులు ఎక్కువగా ఉంటే దాంట్లో ఏది మంచి మొక్క ఏది పిచ్చి మొక్క వచ్చిందో కూడా తెలియదు. యాక్చువల్గా ఈ కుండీలో మెయిన్ మొక్కలు అసలు ఏమీ లేవు. ఈ యొక్క కిచెన్ వేస్ట్లో వచ్చినటువంటి విత్తనాలే మొలకలుగా అయిపోయింది. యాక్చువల్గా అంతకుముందు టమాటా, ఇదిగోండి ఇక్కడ టమాటా మొక్క ఉంది. ఈ యొక్క టమాటా మొక్కకి వేళ్ళు పైకి ఉన్నాయి, అది డీప్గా రాలేదు. ఇలా పెట్టేసుకుందాము మొక్కలు అడ్జస్ట్ చేసి. ఈ టమాటా మొక్క కూడా మంచిగా గ్రోత్ వస్తుంది. ఇలా ప్రతి కుండీలో ఇదిగోండి మొన్ననే అన్ని దానిమ్మ మొక్కలకు ఉన్నటువంటి ఈ యొక్క చిగుళ్ళు అయితే కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే పూత రావట్లేదు, వచ్చిన పూత కూడా రాలిపోతుంది, మొక్కలంతా హెల్దీగా అనిపించట్లని అన్నీ కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా వేసినవి ఎండిపోయినాయి కదా, ఇలా లోపలికి అనేసేయండి. ఈ యొక్క పచ్చిమిర్చి ఏంటో మళ్ళీ గ్రోత్ వస్తలేదు.
ఇంకోటి ఈ దానిమ్మ కూడా ఆల్రెడీ దాంట్లో ఉన్నవి దానిమ్మ విత్తనాలే. ఇదిగోండి గులాబీ పువ్వులు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. వీటి చుట్టూ కూడా చీమలు, తర్వాత వచ్చేసి పిండి నల్లి బాగా ఉంది. ఇదిగోండి ఈ యొక్క దొండ మొక్క కూడా పురుగు వస్తుంది బాగా, అందుకే చెక్ చేస్తుంది. బుజ్జి బుజ్జిగా ఉన్నప్పుడు పురుగులను చంపేసి ఈజీ, అవి పెద్దగా అయ్యాక గుడ్లు పెట్టే కంటే అనేసి ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. ఒకసారి దీంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా తీసేసి మట్టిని లూజ్ చేసుకుంటా పోదాము. మట్టిని లూజ్ చేయక కూడా చాలా రోజులవుతుంది. మట్టిని లూజ్ చేస్తే వాటికి ఎయిర్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి వేరు వ్యవస్థ మంచిగా ఉంటుంది. అప్పుడు మొక్కలు అనేటువంటివి మంచిగా మనం ఇచ్చే పోషకాలని మంచిగా తీసుకుంటాయి. అందుకే 1 ఇంచ్ వరకైనా మట్టిని లూజ్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇదిగోండి ఇక్కడ కనకాంబరాల మొలక ఉంది కదా, దీన్ని తీసేసి రిపోర్టింగ్ చేసుకుందాము. మనకు ఏదో ఒక కుండీలో ఖాళీగా ఉంటాయి కుండీలు. ఇదిగోండి కిచెన్ వేస్ట్ కుండీలు ఇవన్నీ అలా పెట్టేస్తే అదే ఉండిపోతుంది. ఇప్పుడు అన్ని మొక్కలకు వాటర్ ఇస్తాం కదా, అప్పుడే దాన్ని కూడా వేసేసేయచ్చు. ఇదిగోండి ఇవన్నీ ఉల్లి విత్తనాలు. ఒక సామెత ఉంటుంది, ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అని. ఇదిగోండి జామ మొలక వద్దు అన్నవి మస్తుగా వస్తాయి. ఇంకోండి ఇక్కడ సీతాఫల అల్లనేరుడు అసలు ఇప్పటిదాకా కనిపించలేవు ఇవి. ఇదిగోండి అల్లనేరేడు చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇదిగోండి కనకాంబరాల మొలక చూడండి, ఒకటే ఉందా రెండు ఉన్నాయా? ఒకటే ఉంది. ఇలా మనం మొక్కలు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటేనే మనకి వాటిలో పెస్ట్ ఏమన్నా ఉందా, మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది తెలుస్తుంది. లేదంటే లేదు. ఇంకా ఇదిగోండి ఇది కూడా పెద్దగా అయిపోయినాయి ఆకులు. కట్ చేసిన కింద పాడేయకుండా ఏదో ఒక కుండీలో వేసేసేయండి బాటిల్స్లలో, అదే మంచి డికంపోజ్ అయిపోతుంది. మొక్కకు అలా వేయడం వల్ల అది మల్చింగ్ లాగా కూడా పనిచేస్తుంది. ఓ రోజు రెండు రోజులు నీళ్ళు పోయకపోయినా ఎండ అనేటివి ఆ మట్టికి తగలదు. ఎంత మంచి హెల్తీగా ఉంది. ఇదిగోండి ఫ్రూట్ ఫ్లయింగ్ ట్రాప్స్ తెచ్చుకోవాలనుకుంటున్నాను, దొరకట్లేవు. దాంట్లో వేసేటువంటి ఆ యొక్క లిక్విడ్ దొరికిన ట్యాబ్లెట్ దొరికినా చాలు అనుకుంటే ట్యాబ్లెట్ కూడా దొరకట్లేదు. ఇదిగోండి ఇక్కడ వరకు కొమ్మలు ఎండిపోయినాయి, ఎండిపోయిన కొమ్మల వరకు తీసేస్తాను, హెల్తీగా ఉన్న కొమ్మలు వదిలేస్తాను.
మొక్కను ఎప్పటికప్పుడు హెల్తీగా ఉండేలాగా చూసుకోవాలి. మొక్క ఎంత హెల్తీగా ఉంటే, ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉండి దాని పూత రావట్లేదు అనుకోండి టమాటా మొక్కను ఏం చేయండి అంటే ఇలా ఎడ్జెస్ కట్ చేస్తే మంచిగా అదే మళ్ళీ రీగ్రోత్ వస్తుంది అనమాట. అది నేను ప్రాక్టికల్గా చూశాను, అందుకే చెప్తున్నాను. ఇంకోండి ఇక్కడ కూడా ఉంది కనకాంబరం మొక్క. ఇంకేమన్నా కుండీలు ఖాళీగా ఉంటాయి కదా, ఖాళీగా ఉన్న కుండీ ఏదన్నా చూసి, ఇది ఖాళీగా ఉంది, ఇది ఒకటి ఎనుకుంటే బాగుండు. కొన్ని వాటర్ వేద్దాము. ప్రతి కుండీ కింద నేను అలా బాస్కెట్ పెడతాను, ఎందుకంటే మనకి ఎక్సెస్ అయిన వాటర్ దాంట్లో తిరిగి వేయచ్చు, పోషకాలు వేస్ట్ అవ్వవు. తర్వాత మట్టి కూడా అంటే కింద ఉన్నటువంటి మన ఫ్లోర్ కూడా డ్యామేజ్ అవుతుందనే టెన్షన్ ఉండదన్నమాట. అలా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పెద్దగా వచ్చినటువంటి ఆకులన్నీ తీసేసి దీంట్లోనే వేయండి, మంచిగా అది డికంపోజ్ అయిపోయి మొక్కకు మంచి బలం వస్తుంది. ఒకవేళ మనము ఒకరోజు నీళ్ళు పోయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు. పోషకాలన్నీ అవే తీసుకుంటాయని చెప్పాను కదా, అందువల్ల కూడా పువ్వులు ఎక్కువ రావు. ఇప్పుడు ఇలా వేసామనుకోండి, పైన మట్టి సరిగా లేకపోయినా మనం వేసినటువంటి వాటర్ డ్రై అవ్వకుండా ఉపయోగపడుతుంది. తర్వాత కనకాంబరాలకి ఇలా పైన ఇవి వస్తాయి చూడండి, వీటిని పువ్వులు వచ్చేటువంటి కంకులు ఉంటాయి కదా, వాటిని తీసేసేయాలి. ఆకులు తీసేసినప్పుడే, పువ్వులు రావడం అయిపోయిన కంకులు అన్నీ కాదు, అలా తీసేస్తేనే మొక్కలు మంచిగా ఉంటాయి. నేను ఇటు సైడ్ తీయడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చా. ఒక్కోసారి అప్పుడు తీసేస్తాను, ఒక్కోసారి మర్చిపోతాను. ఎక్కడ లేనట్టుంది ఇక్కడ. తర్వాత మనము మిద్దె తోట అంతా ఊడ్చేసుకుందాం, చీపురుతో ఊడ్చేసి పెట్టేసుకుందాం. ఇదిగోండి.